కూడా మేడము ఉత్తమ పంచాయతీ అవార్డు అంటే అధికారిగా అవార్డు పొందడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఎంత కష్టమో మనకు తెలుసు. ఆ మానసిక ఒత్తిడి అనేటువంటిది రెండు వైపులా ఉంటుంది. ఒకటి రాజకీయ నాయకుల నుండి ఒత్తిడి ఉంటుంది, ప్రజల నుండి ఒత్తిడి ఉంటుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో కొన్ని మాటలు మాట్లాడాల్సిందిగా మరి అవార్డు గ్రహీతలను మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నేటి రోజున అనగా నేటి పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా మన వెల్దుర్తి మండల ఎంపీడీఓ మేడం గారికి మరియు ఈఓఆర్డి సార్ గారికి కమెండేషన్ రావడం మనందరికీ ఎంతో గర్వించదగ్గ విషయం అండి. ఎందుకంటే అన్ని విషయాలలో మనకు ఎంపీడీఓ మేడం గారు కానీ అలాగే మన ఈఓఆర్డి సార్ గారు కానీ అన్ని విషయాలకు మనకు వెన్నుండి నడిపిస్తూ మనకు అన్ని విధాలుగా సహకరిస్తూ అలాగే మనతో అన్ని పనులు చేపిస్తూ అలాగే మనందరికీ అన్ని విధాలుగా సహకారాలు అందిస్తున్నటువంటి మండల ఎంపీడీఓ మేడం గారికి మరియు మండల విస్తరణాధికారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానండి. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు thank you.
నుండి వెల్దుర్తి మేజర్ పంచాయతీ యోగా వర్క్ చేస్తున్నాను. అయితే ఈరోజు మనమంతా చాలా సంతోషపడాలి, చాలా గర్వపడాలి. ఎందుకంటే మరి మన ఎండిఓ మేడం గారికి అలాగే డిప్యూటీ ఎండిఓ సార్ గారికి మరి అవార్డు రావడం అనేది చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. అట్ the same time నేను కూడా ప్రమోషన్తో వెళ్తున్నాను, కొంత బాధపడుతున్నాను. ఎందుకంటే ఇలాంటి మేడము సార్ వాళ్ళ దగ్గర ఎక్కువ కాలం పనిచేయలేకపోతున్నామనే ఫీలింగ్ మనసులో ఎక్కువ ఉంది. ఏదేపటికీ ప్రమోషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది. So madam okay, thank you. ఏదేపటికీ మనకి 3 నెలల వ్యవధిలో మేడం వచ్చేసి చాలా పుషింగ్ చేస్తుంది. లక్ష్మణ్ నువ్వు ఇలా చేయాలి, నువ్వు లక్ష్మణ్ ఇలా చేయాలి, నువ్వు ఈ వెల్దుర్తి మేజర్ పంచాయతీని కొద్దిగా ముందుకు తీసుకుపోవాలి. ఇంకా డిప్యూటీ ఎండిఓ సార్ అయితే ప్రతి చిన్న విషయం లక్ష్మణ్ ఇంత చేస్తున్నావు, ఇలా వెళ్ళు, ఈ రూట్ ప్రకారం వెళ్ళు, ఇలా వెళ్ళు అనేటువంటి అధికారులు చాలా తక్కువ ఉంటారు. సో ఏదేపటికీ వాళ్ళకి అవార్డు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks చెప్తున్నాను.
సహకరిస్తుంది అన్ని డిపార్ట్మెంట్లో కానీ. మా ఎస్పెషల్లీ మా డిపార్ట్మెంట్ చూసుకుంటే ఇప్పుడు ఎక్కడైనా సమస్య, వాటర్ సమస్య వచ్చిందంటే ప్రతి విలేజ్లో ఏదైనా కానీ సమస్య చెప్పండి సార్, అక్కడ ఏదో రకంగా మన మండలం కూడా అడ్జస్ట్మెంట్ చేసి మనం చేద్దాము అని చెప్పి మేడం గారు చాలా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా మన పంచాయతీ అధికారులు కానీ సపోర్ట్ చేసి అన్ని ఎన్నో ఇప్పుడు గవర్నమెంట్ పథకాలు ఉన్నాయి, ఇవన్నీ ఎప్పటికప్పుడు సర్వే చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు స్టాఫ్ ఈ విధంగా చేస్తే మన మండలానికి మంచి పేరు వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గారి పాటలో మేడం గారికి హార్టీ కంగ్రాట్స్ మేడం.
ఏఓ లలిత మేడం గారికి, అలాగే ఏఈఆర్డబ్ల్యూఎస్ మహేష్ సార్ గారికి, పంచాయతీ కార్యదర్శులకు, మరియు ఎంపీడీఓ స్టాఫ్ గారు, సీనియర్ అసిస్టెంట్ సార్కి, జెడ్పీ సార్కి, జూనియర్ అసిస్టెంట్ సార్కి, అలాగే పత్రికా విలేకరులకు, అందరూ ఉప సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నిన్నటి రోజున పంచాయతీరాజ్ దివస్ జరుపుకుంటున్నారు. అలాగే ఇది 2010 నుంచి పంచాయతీరాజ్ దివస్ అనేది జరుగుతూ ఉంది. ఈ పంచాయతీరాజ్ దివస్ అనేది 73rd amendment 24th April 1993లో అమల్లోకి వచ్చింది. కాబట్టి ఈ 73rd amendment అనేది మన లోకల్ అథారిటీస్ అంటే మున్సిపాలిటీస్ అండ్ పంచాయతీరాజ్ వ్యవస్థ రెండింటికి సంబంధించిన అమెండ్మెంట్స్కి సంబంధించినది. కాబట్టి ఇది 24 ఏప్రిల్ 1993 నుంచి అమల్లోకి వచ్చింది. ఆ రోజు నుంచి ఆ రోజుని పురస్కరించుకొని పంచాయతీరాజ్ దివస్ అని జరుపుకుంటున్నారు. కానీ పంచాయతీరాజ్ దివస్ అనేది గుర్తించింది మాత్రం 2010 నుంచి గుర్తించి పంచాయతీరాజ్ దివస్ జరుపుతున్నారు. అంటే దాదాపు 15-16 ఏళ్ళు అయింది ఇప్పుడు ఈ కార్యక్రమం చేపట్టబట్టి. ఈ జనరల్గా పంచాయతీరాజ్ దివస్ అనేది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్స్క్లూజివ్గా జరుపుకుంటారు. దీనిలో అడ్మినిస్ట్రేటివ్ కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ కానీ, తర్వాత ఇతర శాఖలు కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కిందకి వస్తాయి. వీళ్ళందరూ కూడా కలిసి పంచాయతీరాజ్ దివస్ జరుపుకుంటున్నారు. నిన్న కూడా అలాగే ఈ ఎస్సీపీఆర్ గారికి, ఎస్సీఆర్డబ్ల్యూఎస్ గారికి, అలాగే వీరందరికీ కూడా అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకని నిన్న ఎంపీడీఓ గారులకు మరియు మాకు, అలాగే జెడ్పీ స్టాఫ్కి, ఎంపీడీఓ స్టాఫ్కి, చాలామంది పంచాయతీ కార్యదర్శులకు అందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మేడం గారికి నాకు ఇచ్చినందుకు జిల్లా అధికారులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సన్మానం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పత్రికా విలేకరులు వచ్చి ఫస్ట్ హార్టీ కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి చెప్పుకుంటా పదే పనిగా విషెస్ చెప్పడానికి వచ్చినందుకు వాళ్ళకు ముఖ్యంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలండి. ఇది ముఖ్యంగా మేడం గారు నేను గమనించినది, నేను వేరే ఎంపీడీఓ గారి దగ్గర కూడా పనిచేసినాను. ఎంపీడీఓ గారు మేడం గారు 90% ఆమె నేర్చుకొని మిగతా వాళ్ళకి కిందికి కూడా వాళ్లకు ఆ నాలెడ్జ్ని షేర్ చేసే విధంగా పనిచేపిస్తారు. ఆమెకు తెలియకున్నా కానీ ఎవరితో ఒకరితో తెలుసుకుని, ఎందుకంటే ఇది ఈ మధ్య ఎక్కువగా టెక్నాలజీ బేస్డ్ వర్క్ ఎక్కువైపోయింది. ఈ టెక్నాలజీ బేస్డ్ వర్క్లో కొద్దిగా టెక్నాలజీ బేస్డ్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకు కొద్దిగా నేర్చుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఈ ఇబ్బందిని అధిగమించి మేడం అందరితో పనిచేపిస్తున్నారు. అందులో ఇంకా మనం అనుకుంటే తప్పవుతుంది, కానీ చాలామంది బాగా పనిచేస్తున్నారు. దాంట్లో కొంతమంది ఒక 20% మంది పని చేయకున్నా కానీ మేడంకి అవార్డు వచ్చిందంటే ఇంకా అందరు 100% పనిచేస్తే ఇంక ఎంత పెద్ద అవార్డు వస్తుంది అనేది మనం ఆలోచన చేయాలా. కొంతమంది పనిచేస్తే ఇంత అవార్డు వచ్చింది, అందరూ పనిచేస్తే ఇంకా బాగా వస్తుంది. మనం ముఖ్యంగా ఇది అవార్డు అనేది పక్కకు పెడితే కనుక మనము పనిచేసి ఇంటికి వెళ్ళినప్పుడు ఈరోజు ఏం పని చేసామని మనం ఒకసారి అవలోకనం చేసుకున్నప్పుడు ఈరోజు చేసిన పని కానీ మనకు సంతృప్తికరంగా ఉందంటే అదే పెద్ద అవార్డు కింద మనకు ఉంటుంది. మన పని ఎగరగొట్టేసి మనం ఇంట్లో కూర్చొని ఇంకా ఆఫీస్లో ఏం జరిగిందో, ఎంపీడీ మేడం ఏం అడుగుతారో, ఈవాడి సార్ ఏం అడుగుతారో అని చెప్పేసి అనుకుంటుంటే మనకు మనం శిక్ష, మనకు మనం వేసుకున్న శిక్ష అది, వేరే ఏం కాదు అది. కనుక అందరూ బాగా పనిచేస్తున్నారు, ఇంకా బాగా కష్టపడి పనిచేస్తూ నెక్స్ట్ టైం కూడా ఇంకా రాబోయే అవార్డ్స్ కాలంలో కూడా మేడం గారికి అవార్డ్స్ ఇప్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
డిప్యూటీ ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, ఏఈఆర్డబ్ల్యూఎస్ గారికి, ఏఈపీఆర్ గారికి అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి మా ప్రియ పంచాయతీ సెక్రటరీలకు, మా ఆఫీస్ స్టాఫ్కు, ఏఓ గారికి ముఖ్యంగా నాకు మార్నింగ్ ఫోన్ చేసినారు మేడం, ఇట్లా ఇట్లా అరేంజ్ చేస్తున్నా మేడం అంటే, ఏమొద్దులేండి మేడం, ఎందుకు ఊరికి ఖర్చు, టైం వేస్ట్ అని చెప్పినాను. అంటే లేదు లేదు మేడం, మీరు ఖచ్చితంగా చేయాల్సిందే అన్నారు. కాబట్టి అరేంజ్ చేయడం జరిగింది. చాలా thank you very much to you all. నాకు ఈ అవార్డు వచ్చిందంటే కారణం మీరే. మీరు పనిచేయంది నాకు ఎట్లా వస్తుంది award? First this credit goes to you all. మీరు పని చేయకపోతే నాకేం అవార్డు రాదు. కాకపోతే పని చేయించడంలో నేను తిట్టింటాను చాలాసార్లు చాలా మందిని, అవునా? నాకు ఎంత ఫోర్స్ ఉంటే మీకు ఆ ఫోర్స్ మీ పైన పెట్టినాను నేను ఇంతకుముందు అంతా కూడా. కాబట్టి మీరు కూడా చాలా బాగా పనిచేసినారు. చెప్పాలనుకుంటే మనకు డిప్యూటీ సీఈఓ గారు కూడా మా మేడము బాగా పనిచేస్తూ ఉన్నారు, మంచి మేడం వచ్చినారు మీ మండలానికి అని చెప్పి కొంతమందితో మాట్లాడినారంట, నాకు తెలిసింది అది. కానీ నాకు ఇంత తొందరగా ఈ అవార్డు వస్తుంది నేను అనుకోలే, కళ్ళ కూడా ఊహించలే. ఫస్ట్ సార్ ఫోన్ చేసి నేను రేపు రాను మేడం అన్నారు. అంటే ఎందుకు అంటే నన్ను ఇక్కడ అటెండ్ కమ్మన్నారు అన్నారు. ఎక్కడ అంటే జిల్లా పరిషత్లో 11 o'clock అంతా రమ్మని చెప్పినారు. అంటే సర్లేండి సార్, అట్లయితే అవార్డు కదా, కంగ్రాచులేషన్స్ అని చెప్పినారు. తర్వాత రాత్రి నాకు కూడా ఫోన్ వచ్చింది. ఎందుకు అడిగినారు. అడిగితే 6 మందికి వచ్చింది మేడం, 6 మందిలో మీరు ఒకరు అని చెప్పినారు. సర్లే అనేసి అనుకున్నాము. కాకపోతే ఇంకొక బాధ ఏంటంటే ఒక మండలంలో ఇద్దరికి వచ్చినది మన మండలమే ఇద్దరికి అవార్డులు, మీకు కూడా వచ్చింటే బాగున్నాయి నా బాధ ఎవరికో ఒకరికి. కాబట్టి ఈసారి ఎట్టి
ఏమైందంటే మొన్న నేను సెలవు బిఫోర్ ఈ 23rd రోజు నేను సెలవు పెట్టాను. ఆ రోజు కొద్దిగా అవసరం బట్టి. అది ఏమైందంటే నా ఫోన్ అవుట్ ఆఫ్ రీచ్లో పడింది. కొన్ని సిగ్నల్స్ లేక అవుట్ ఆఫ్ రీచ్లో పడింది. అప్పుడు డిపి ఆఫీస్ నుంచి ఫోన్ చేశారంట, కొన్ని ఏమైనా పేర్లు సజెస్ట్ చేయండి అని చెప్పేసి. అప్పుడు నా ఫోన్ తగలేదు కాబట్టి ఇక్కడ మీకు మిస్ అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మీరు బాగా బాగా పని చేయలేదని కాదు, బ్యాడ్ లక్ కొద్దిగా తగిలింది మేడం, అంతే మేడం, కారణం అది.
నుంచి ఒకటి ఖచ్చితంగా తెచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను ఉన్నంత వరకు నాకు మాత్రం చాలా సపోర్ట్గా ఉంటున్నారు, ఉంటారు కూడా. అంటే నేను పెట్టే ప్రెజర్ ఎట్లాంటిదో ఏమో, నేనైతే అది అనుకోవడంలే, మీ మంచి కోరే చెప్తాను. రికార్డ్స్ విషయంలో కూడా ప్రతిదీ కూడా మీరు బాగా పెట్టుకోండి, అప్పుడు ఎటువంటి ఇబ్బందులు కూడా మనకు ఉండవు. Thank you, thank you very much.